సిగ్గు శరం ఉండాలి కదా నువ్వు మాట్లాడినప్పుడు. ఈ పదిహేను ఏళ్ళల్లా అభివృద్ధి జరగలేదు అంటున్నావే, కళ్ళుండి కబోదు లెక్క మాట్లాడుతున్నావు. నీ భాష చూస్తే నిజంగా అసహ్యం అనిపిస్తా ఉంది. గణపురం నియోజకవర్గము అభివృద్ధి సంక్షేమంలో నాలుగో స్థానం అని చెప్పేసి ఇంగ్లీష్ పత్రికలు సైతం రాయడం జరిగింది. తొంభై ఎనిమిది మార్కులతోటి కేసీఆర్ గారు, అదేవిధంగా తొంభై రెండు మార్కులతో కేటీ రామారావు గారు, ఎనభై ఎనిమిది మార్కులతో హరీష్ రావు గారు, ఎనభై ఆరు మార్కులతో డాక్టర్ రాజేష్ స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం. ఇది ఇంగ్లీష్ పత్రికలో రావడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారు తెలంగాణ భవన్లో అన్ని ఏ రంగంలో ఎంత అభివృద్ధి అని వివరంగా కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు కళ్ళ కట్టినట్టు ఇంత గొప్పగా అభివృద్ధి కనిపిస్తా ఉంటే పదేళ్ల కింద ఎవరన్నా అమెరికానో ఆస్ట్రేలియానో పోయి ఇప్పుడు వస్తే గణపురాన్ని గుర్తుపట్టలేని పరిస్థితి. వ్యవసాయ రంగంలో ఏడు రిజర్వాయర్లు, ఏ నియోజకవర్గం చూడండి ఏడు రిజర్వాయర్లతో కులతూగుతున్న నియోజకవర్గం లేదు. ప్రతి గ్రామానికి తప్పకుండా సాగునీరు అందించాలని అదనంగా నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు నిధులను మంజూరు చేసి కేటీ రామారావు గారి చేత శంకుస్థాపన చేసి పనులు జరుగుతూ ఉంటే, నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత దాని మీద రివ్యూ లేకపోవడం వల్ల ఆ పనులు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. ఎక్కడైతే ఎత్తు ప్రాంతాలైన శ్రీపతిపల్లి కానీ, కొండాపూర్ కానీ, లింగంపల్లి కానీ, మద్దెలగూడెం కానీ, పీసర కానీ, వేలేరు కానీ, పక్కనున్న కమ్మరిపేట కానీ, కిందికి వస్తే నారాయణగిరి ముప్పాల వరకు, అదేవిధంగా కింద చూసుకుంటే వంగాలపల్లి, తర్వాత మల్లకపల్లి, తర్వాత ధర్మపురం, కింద వెంకటాపూర్, ఇవన్నిటికీ నీళ్ళిచ్చేట్టు ప్రణాళిక. అదేవిధంగా కుర్చపల్లి, కోమల్ల, గోవర్ధనగిరి ఆ మూడు గ్రామాలకు అటుమొక్క. అంటే ఇన్ని రకాలుగా వేరే ఒక్కొక్క నియోజకవర్గానికి లక్ష ఎకరాల మాగాణి అంటే గణపురానికి లక్ష నలభై వేల ఎకరాలకు స్థిరీకరించుకున్నాం. రెండు పంటలు కాదు, ఊపుకుంటే మూడు పంటలు పండే విధంగా కార్యాచరణ చేసుకున్నాం. గణపురంలో ఉన్న చెరువులన్నింటినీ కూడా మరమ్మతులు చేసుకున్నాం, తూములన్నీ మరమ్మతులు చేసుకున్నాం, మత్తలు మరమ్మతులు చేసుకున్నాం. వెరసి గణపురంలో డబుల్ మత్తడి పడ్డా కూడా ఎక్కడ చెరువులు కట్టలు తెగిపోని పరిస్థితి. మిషన్ కాకతీయ ద్వారా అంత గొప్పగా చెరువులు అభివృద్ధి చేసుకున్నారు. ఎక్కడ లేనిగా చెక్ డ్యాంలు నిర్మించుకోగలిగినాం. ఆకేరు వాగు మీద చెక్ డ్యాంలు, వసంతపురము వాగు మీద చెక్ డ్యాంలు, చిరుకు దగ్గర వాగుల మీద చెక్ డ్యాం కట్టుకున్నాం. ఎక్కడ వీలైతే అక్కడ నీటిని నిల్వ చేసి భూగర్భ జలాలు పెంచుకొని ఆ రకంగా నీళ్లు, రిజర్వాయర్లు ఎత్తుపోసుకుంటూ వచ్చి ఎత్తుపోసుకుంటూ వచ్చి ఆ రకంగా నీళ్లు, వర్షాల వల్ల నీళ్లు, మూడు రకాలుగా ఘనపురము నెంబర్ వన్, వరంగల్ జిల్లాలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా ఉండడానికి కారణం ఏంటంటే దేవాదుల నీళ్లు మొత్తం కూడా ఒక స్టేషన్ ఘనపురానికే.